అర్ధరాత్రి పూట భూమిని చూడడం కోసం అని చెప్పి గగన్ శరత్చంద్ర ఇంటికి వెళ్తాడు. ఇక అలా మెల్లిగా గేట్ ఓపెన్ చేసుకొని గగన్ లోపలికి వెళ్తూ ఉంటే అప్పుడు పూర్ణి గగన్కి ఫోన్ చేస్తుంది. ఎక్కడున్నావని చెప్పి పూర్ణి అడుగుతుంటే భూమిని కలవడానికి వచ్చాను అని గగన్ అంటూ ఉంటాడు. చూడన్నయ్య, అక్కడ ఎటువంటి గొడవలు జరగకుండా ఉండాలంటే పిల్లిలాగా గోడ దూకి వెళ్ళి నువ్వు భూమిని కలువు అని చెప్పి పూర్ణి అంటూ ఉంటుంది. నేను పులినే, నన్ను గోడ దూకి వెళ్ళమని చెబుతావా అంటూ గగన్ పూర్ణితో అంటూ ఉంటాడు. ఇక ఫోన్ పెట్టేసిన తర్వాత గగన్ మెల్లిగా అలా గోడ దూకి భూమి కోసం అని చెప్పి లోపలికి వెళ్తాడు. అలా మెల్లిగా తలుపు తీసుకొని లోపల ఎవరైనా ఉన్నారా లేదా అని చెప్పి అలా చుట్టూ చూస్తాడు. తర్వాత అలా భూమి గది వెతుక్కుంటూ తన దగ్గరికి వెళ్ళి అలా గది తలుపులు తెరుస్తాడు. ఇక గగన్ని చూడగానే భూమి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. అలా మంచం దిగి గుమ్మం దగ్గరున్న గగన్ దగ్గరికి పరిగెత్తుకుంటూ వస్తుంది. ఇక గగన్ కూడా భూమిని చూసి తనతో ఏదో చెప్పాలన్నట్టుగా అలా చూస్తూ ఉండిపోతాడు. అలా భూమి గగన్ ఇద్దరు కూడా ప్రేమగా ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.